Friends, hi, welcome to my channel. అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే అందరికీ తెలుసు, రక్షాబంధన్. ప్రతి అన్న లేక అక్క వాళ్ళ తమ్ముళ్ళకి లేదా అన్నలకి రాఖీ కట్టే రోజు రాఖీ పౌర్ణిమ అంటారు. అండ్ ఈరోజు కూడా అమ్మవారికి పుట్టినరోజు అనమాట. ఈరోజు అయితే సంతోష్ మాత గుడిలో చాలా అద్భుతంగా చేస్తారు పూజ అవన్నీ. సో ఈ వ్లాగ్ అయితే ఫ్రెండ్స్, రక్షాబంధన్ మా ఇంట్లో ఎలా జరిగింది అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ హో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, దయచేసి అందరూ వాచ్ చేయండి. ఎండ్ దాకా వాచ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you so much friends. Let's start the video.
Friends, hi friends, Santosh Mata గుడిలో ఈ విధంగా పూజ అయితే అమ్మవారికి పూజ చేస్తారు. ఇంకా తర్వాత ఇంకా నాన్నకి మా మేనత్త ఫ్రెండ్స్, సొంత మేనత్త నాన్న వాళ్ళ చెల్లెలైతే రాఖీ కడుతుంది అనమాట. ఇంకా చాలా డిస్టర్బెన్స్ ఉంది ఫ్రెండ్స్. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తర్వాత నాన్న రాఖీ కట్టించుకోవడం, తర్వాత అత్తయ్య అన్ అందరికీ భోజనాలు అవన్నీ ప్రిపేర్ చేసింది అనమాట. ఓన్ సిస్టర్ ఫ్రెండ్స్, సో మీకు పరిచయం చేస్తూ ఉన్నాను అనమాట. చూసారా రాఖీ కట్టింది అనేసి. నిజంగా ఫ్రెండ్స్, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముడు, నిజంగా ఇలా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ జోష్ అనమాట. చూసారా అన్నయ్యని ఆశీర్వాదం తీసుకోవడం. అండ్ మా అత్తయ్య వచ్చేసి ఆనంద బాష్పాల్ ఫ్రెండ్స్. అంటే నాన్న నాన్న రావడం, రాఖీ కట్టించుకోవడం, మా అత్తయ్యకి కొంచెం ఎమోషనల్ అయిపోయింది అనమాట ఈ వ్లాగ్ అయితే. సో మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ మెమొరీస్ ఇవన్నీ. ఇంకా మా అత్తయ్య కూతుర్నే మేము మా తమ్ముడికి చేసుకున్నాం అనమాట, అంటే పెళ్ళి చేసాము. సో ఇంక అందరం చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అండ్ మా మరదలు వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టింది, అండ్ అన్ అన్నకు కూడా రాఖీ కట్టింది ఫ్రెండ్స్. చూసారా వాళ్ళ బ్రదర్ అన్నీ అన్నమాట, బ్రదర్ సిస్టర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నాను. అండ్ దీవిస్తున్నారనమాట. వాళ్ళ బ్రదర్ అయితే తనకి ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్ ఇచ్చాడు. ఇంకా ఇవంతా ఇదే ఫ్రెండ్స్. మా బాబు ఏమో ఫోటో తీస్తూ ఉన్నాడు, చాలా ఫన్నీ అనిపించింది. అండ్ ఈ ఫొటోస్ వచ్చేసి మా బ్రదర్స్ ఫ్రెండ్స్, నేను మా బ్రదర్స్ మనకు ముగ్గురు అనమాట. ఈ మెమరీస్ అన్నీ మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకు ఈ ఈ ఫొటోస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
అండ్ మా బ్రదర్స్, నాకు ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు సిస్టర్స్ ఫ్రెండ్స్. చూసారా, మా ఫ్యామిలీ ఫొటోస్ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం త్రీ రాఖీస్ అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. త్రీ రాఖీస్ కొనడం. అండ్ మా బ్రదర్ అబ్రాడ్లో ఉంటారు, తను ఎప్పుడు వస్తే అప్పుడు రాఖీ అయితే కట్టడం జరుగుతుంది అన్నమాట. సో ఇంకా మా ఇంట్లో ఏ విధంగా జరిగింది అనేది నేను షేర్ చేస్తున్నాను. అండ్ మా సిస్టర్ అయితే రాఖీ కడుతూ ఉంది అన్నమాట. చెప్పాను కదా మేమిద్దరం సిస్టర్స్ అని. సో ఈ వ్లాగ్ అంతా ఇదే ఫ్రెండ్స్, మొత్తం షేర్ చేస్తూ ఉన్నాను. చూసారా, మా పెద్ద తమ్ముడు, తను కూడా నాకు చాలా, అందరు బ్రదర్స్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. అండ్ ఈ బ్లాగ్ అయితే అంతా ఇదే ఫ్రెండ్స్, నేను మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. రాఖీ కట్టడం తర్వాత ఫన్నీ ఫన్నీ అనిపించింది. అండ్ ఇంకా ఇదైతే ఎప్పుడు ఎంత రా ఈ రాఖీ ఫెస్టివల్ నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట ప్రతి సంవత్సరం. ఎందుకు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, బ్రదర్స్తో సరదాగా ఉండడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, అంత ఫన్నీ ఫన్నీగా ఉంటుంది అన్నమాట. అండ్ నేను నేను రాఖీ తీస్తూ ఉన్నది కూడా మా పిల్లలైతే షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటూ ఉన్నాను అనమాట. మా చైల్డ్ మెమరీస్ అన్నీ షేర్ చేశాను, గుర్తుంటాయి అన్నమాట అవి నిజంగా. చూసారా ఫ్రెండ్స్, నేను టై చేస్తూ ఉన్నాను అనమాట రాఖీని. అండ్ మా తమ్ముడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఫ్రెండ్స్. అక్కలు చెల్లెళ్ళు అంతా ఇంటికి వచ్చి సరదా సరదాగా చూసారా ఎలా హ్యాపీగా ఉన్నాడు అనేది మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. దయచేసి ఎండ్ వరకు చూడండి, మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా బ్రదర్కి నేనంటే అన్ ఏ సిస్టర్స్ అయినా నిజంగా బ్రదర్స్కి ఎప్పుడైనా సరే నిజంగా ప్ర చిన్న ఉన్నప్పటి నుంచి వాళ్ళని చూసుకోవడం, వాళ్ళని కేరింగ్గా ఉండడం, అండ్ పెద్దగా అయ్యాక కూడా నన్ను అలాగే చూసుకుంటారనమాట. అండ్ మా తమ్ముడేమో చూసారా ఫ్రెండ్స్, నాకు స్వీట్ పెడుతున్నాడు. నేను తనకి, తను నాకి పెడుతూ ఉన్న మెమొరీని మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు అన్ని విధాలుగా చాలా హెల్ప్ఫుల్ ఉంటాడు ఫ్రెండ్స్. ఇద్దరు బ్రదర్స్ నాకు చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో ఇంకా మా తమ్ముడు నా అంటే బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉన్నాడు, నన్ను దీవించు అనేసి. సో ఇది కూడా షేర్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్ మీ అందరికీ. అండ్ పక్కనైతే మా బాబు కూడా నన్ను బ్లెస్ చేయమా అని చెప్తూ ఉన్నాడు అనమాట. మా చిన్నోడు వద్దు నాన్న అని చెప్తూ ఉన్నా కూడా వినట్లేదు. వాళ్ళ మామయ్య ఏ విధంగా చేస్తే తను కూడా అదే విధంగానే చేస్తూ ఉన్నాడు అనమాట. మేమంతా నవ్వుతూ ఉన్నాము.
ఇంకా ఉండడు ఫ్రెండ్స్ నా దగ్గర అయితే, మామయ్య మామయ్య అంటూ ఉంటాడు. సో ఈ చిన్న ఇంకా తర్వాత తను నాకు ఇచ్చిన బ్యూటిఫుల్ గిఫ్ట్ ఫ్రెండ్స్, నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నేను కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను అనమాట. సో ఇది.